మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఎనిమిదో కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయం ఆలయంలో అన్ని ఏర్పాట్లను చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు శ్రీనివాసాచార్య మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం రోజున శివపార్వతుల కళ్యాణం, అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమ్మ కళ్యాణ మహోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయంలో పలు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయం ఆవరణలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు నిర్వహించడం జరిగిందని తెలిపారు. మహాశివరాత్రి రోజున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ దేవదేవుని కృప పాత్రులు కాగలరని కోరారు.
మన ఎనిమిదవ కాలనీ భక్తాగ్రగణ్య శ్రేష్ఠులకు తెలియజేయనిదేమనగా, రేపటి రోజున మరి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు రోజున మహాశివరాత్రి పర్వదినము పురస్కరించుకొని మన శ్రీ విశ్వకర్మ శివాలయములో అత్యంత మహావైభవపేతముగా ఆ యొక్క శివపార్వతుల కళ్యాణము మరియు అదేవిధంగా శ్రీ మాతా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవము ఒకే వేదికపై రెండు కళ్యాణాలు జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క శివరాత్రి సందర్భంగా ప్రత్యేకంగా దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వర్తించుకొని మరి ఉదయము ఐదు గంటల నుండి సుప్రభాత వేళ సుప్రభాతము మరియు వేదపారాయణము, అదేవిధముగా మరి మూర్తులకు అభిషేకములు, మరి అదేవిధముగా మండపారాధనలు చేసుకొని మరి స్వామివారి వేడుకలు ఆ యొక్క ఎదుర్కోలు వేడుకలు జరుపుకొని కళ్యాణ మహోత్సవము పదకొండు గంటల నుండి మరి స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రారంభం కాబోతున్నది. మరి అదేవిధంగా రాత్రి లింగోద్భవ కాలంలో పదకొండు గంటల యాభై ఐదు నిమిషములకు లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తాగ్రగణ్య అగ్రగణ్య శ్రేష్ఠులు అధిక సంఖ్యలో విచ్చేసి మరి స్వామివారి పూజా కార్యక్రమంలో కళ్యాణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. కోరుకుంటే కొంగు బంగారమైనటువంటి మన ఎనిమిదవ కాలనీ శ్రీ విశ్వకర్మ శివాలయము మరి స్వామివారి అలా మొక్కుకుంటే కోరికలు అలా తీర్చేస్తూ ఉంటాడు. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఆ యొక్క పూజా కార్యక్రమం పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి పునీతులు కాగలరు. ఓం నమః శివాయ.
ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు నాగుల మల్యాల రాజమౌళి చారి శివ భక్తులు పాల్గొన్నారు.